గమనించి ప్రశ్నలు సందేహాలు.
నా నిబంధన
నా నిబంధనను నేను రద్దుపరచెదను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటలను మార్చెను.
మాటలను మార్చేదు అనే.
మార్చును.
ఓకే నాన్న, అది వాగ్దానం కాదు అసలు. వాగ్దానం కాని మాటలు ఎవరో రాసి ఆ బాక్స్లో వేశారు, దాన్ని మీరు తీసుకున్నారు. ఓకే, వాగ్దానం కాని మాటలు కూడా చాలామంది తొందరపాటుతో వేసేవాళ్ళు ఉంటారు. నా నిబంధనను నేను రద్దుపరచను. ఇది సరిగా రాసుకోండి. నా నిబంధనలను రద్దుపరుస్తాను లేదమ్మా, నా రద్దుపరచను అన్నాడు. నా నిబంధన నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను మార్చను. ఇది ప్రభు ఏమంటున్నాడంటే, ఒక వ్యక్తికి ఇచ్చిన వాగ్దానం కాదు, కానీ ఆయన ఏమై ఉన్నాడో చెప్తున్నాడు. ఆయన ఏమై ఉన్నాడు, ఆయన ఏం చేస్తాడు అంటే, నేను ఏదైనా నిబంధన చేస్తే దాన్ని మార్చను, రద్దుపరచను, రద్దుపరచను, రద్దుపరచను. నిబంధనలు చేశాడు బైబిల్ ఎంతో మందికి. రద్దుపరచకుండా దేవుడు నెరవేర్చాడుగా. అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాడు. మరి పరిశుద్ధ లేఖనాల్లో మనం చూస్తే దావీదుకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాడు. అలాగే నా నోటి నుండి వచ్చిన మాటను నేను మార్చను. కొంతమంది మాటలు మారుస్తారు. రెండు రోజులు, ఈరోజు ఉదయకాలం ఒక మాట ఇస్తారు, సాయంత్రం కల్లా మాట మార్చేస్తారు. చాలామంది ఉన్నారు అలా. మరి దేవుడు అలా మాట మార్చడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు.
ఆమేన్.
ఆయన ఏమై ఉన్నాడో చెప్తున్నాడు. అది వాగ్దానం కాదు, కానీ ఆయన ఏమన్నా అంటే, నా నోటి నుండి వచ్చిన మాట నేను మార్చను, నా నిబంధన నేను రద్దుపరచను అన్నాడు. అయితే మీరు అది తీసుకున్నారు, ఎవరో దాన్ని వాగ్దానం కింద బాక్స్లో వేసినట్టున్నారు, రాయించి ప్రింట్ చేసి. సో అది మీకు వచ్చినప్పుడు మీకు అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే ఏమిటి రద్దుపరచను అంటున్నాడు అంటే, ఆయన నైజం, మన ప్రభువారి యొక్క స్వభావం నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. హెబ్రీ పత్రిక 8వ అధ్యాయం 13వ వచనంలో ఆయన మాట మార్చని దేవుడు అని 146వ కీర్తన 6-7 వచనాల్లో ఆయన మాట తప్పని వాడని రాయబడింది. Okay, God bless. Next పర్సన్కి అవకాశం ఇద్దాం. ఆ ఒక్క వాగ్దానంతో సంవత్సరం అంతా ఉండమని లేదు నాన్న. వాగ్దానం చదువుకోండి. ఇంకా ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి బైబిల్లో, అవన్నీ కూడా క్రీస్తు యేసునందు విశ్వసించిన వారికి అవును ఆమేన్ అన్నట్టుగా ఉన్నాయి. God bless you. ఈరోజు వాగ్దానం తీసుకో, అది వాగ్దానం నీ వాగ్దానంగా తీసుకొని ప్రార్థన చేసుకో. ప్రభు కార్యం చేయగల శక్తిమంతుడు.
ఆమేన్.
Next question.
మేము చర్చికి వెళ్తాం బ్రదర్. ఆ చర్చిలోని పాస్టర్ గారు శుక్రవారం నాడు ఫ్రైడే మీటింగ్కి మా మిస్సెస్ గారు వెళ్లకుండా అమ్మగారు మీటింగ్లో పాల్గొంటారు బ్రదర్. మా దైవజనులు ఏమంటున్నారంటే, మీరు మీటింగ్కి రావట్లేదు కదా, మీరు శాపం పొందుకుంటారు, మీ కుటుంబం శాపం పొందుకుంటుందని మా దైవజనులు అంటున్నారు సార్. అది జరుగుతుందా?
అది మేము తెలుసుకుందామని.
ఇది దయచేసి గుర్తుపెట్టుకోండి.
Okay sir.
ప్రార్థన వింటున్నారా, దేవుని వాక్యాన్ని వింటున్నాను, ప్రార్థన చేస్తున్నంటే మా చర్చికి రాకపోతే శాపం వస్తుంది, ఇంకెవరి చర్చికి వెళ్ళినా శాపం వస్తుంది, అవన్నీ ఒట్టి మాటలు. ప్రపంచంలో ఒక్కసారి యేసుక్రీస్తుని నమ్మాడు అంటే ఆ వ్యక్తి క్రీస్తువాడు, the body of Christ. ప్రపంచంలో మనం ఏ ఊరు వెళ్ళినా మనం దేవుని పిల్లలమే, దేవుని వాక్యానుసారంగా దేవునితో కనెక్ట్ అయ్యి మనం జీవిస్తున్నాం. మనకి ఎవరైనా శాపం వస్తుంది, మా చర్చికి రాకపోతే, మా ప్రార్థనకు అటెండ్ కాకపోతే మీకు శాపం వస్తుంది, అవన్నీ ఒట్టి మాటలు. హేతు లేని శాపాలు తగలవు, తొందరపడొద్దు. కానీ సేవకుడి యొక్క మనసు అర్థం చేసుకోండి. ప్రార్థన పెడితే ప్రార్థనకు రావట్లేదు కదా అని ప్రార్థనకు అటెండ్ అయితే బాగుంటుంది, ప్రార్థనకు రావట్లేదు అందుకని ఆయన మాట్లాడుతున్నాడు ఆ విషయాలు. అయితే ఆ సేవకులు కూడా ఇలా మాట్లాడచ్చు, లైవ్ చూస్తే చూడండి అమ్మా, ప్రార్థనలో పాల్గొనండి, కానీ మన చర్చి ప్రార్థన ఫెలోషిప్ ఉంది కాబట్టి మన ప్రార్థనకు కూడా వచ్చి మన సంఘ ప్రార్థనలో సంఘంగా కూడుకుందాం రండి. మీరు లైవ్లో పాల్గొంటున్నారు, సంతోషం, మీరు వాక్యం విని బలపడుతున్నారు, మాకు ఆనందమే. అయితే ఫెలోషిప్ ప్రేయర్లో కూడా పాల్గొనడానికి ప్రయత్నం చేయమని అడగవచ్చు. అప్రోచ్ నీట్గా ఉండాలి. లేదు రాలేదా నువ్వు ప్రార్థనకి, మరి ఏం చేసావు? సినిమాకి వెళ్ళలేదుగా, సీరియల్కి వెళ్ళలేదుగా, లోకంలో తిరగలేదుగా, పక్కింటి వాళ్ళతో ముచ్చటేసుకోలేదుగా, ఎక్కడున్నావు మరి? అయ్యా నేను ప్రార్థనలో ఉన్నాను. మంచిదే, సంతోషం, ప్రార్థనలో ఉంటే ఆనందం. లైవ్లో ఉన్నావు, లైవ్లో ప్రార్థన, డైరెక్ట్ ప్రార్థన, అన్ని ప్రార్థనలేగా, దేవునికేగా ప్రార్థించాం, దేవుని వాక్యమే కదా విన్నాం. సో సహృదయంతో మాట్లాడి, అలా కాదమ్మా మీరు లైవ్లో వాక్యాలు వినండి, ప్రార్థన చేయండి, మన చర్చ్ ఫెలోషిప్లో కనీసం ఒక half an hour 1 hour attend అయ్యి వెళ్ళడానికి ప్రయత్నం చేయమంటే అర్థం చేసుకుంటారు, వస్తారు. అలా కాకుండా నువ్వు రాలేదా నీకు శాపం వస్తుంది, నీ ఇల్లు అలా అయిపోతుంది, అవన్నీ ఒట్టి మాటలు, వాటిని దేవుడు అసలు పట్టించుకోడు. అలా శాపాలు పలకకూడదు మన నోటి నుండి. బైబిల్లో ఉంటుంది యాకోబు పత్రిక 3వ అధ్యాయం 6, 7, 8 వచనాల్లో మీ నోటి నుండి శాపవచనాలు రాకూడదు అన్నాడు. దైవ సేవకులు ఎవరు కూడా శాపవచనాలు పలకకూడదట. 3వ అధ్యాయం మొదటి నుండి 8వ వచనం వరకు చదివితే దైవ సేవకులు బోధకుల గురించి మాట్లాడు, బోధకులారా మీరు అనేక విషయాలు తప్పిపోతున్నారు, మీరు శపించకూడదు. ఒక బావి నుండి మంచినీళ్లు చెడ్డ నీళ్లు వస్తాయా? నా సహోదరులారా, బోధకులైన మనం మరి కఠినమైన తీర్పు పొందుదామని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండా, ఎందుకని బోధకులు అవ్వద్దన్నాడంటే తప్పిపోతున్నారట మాటల్లో. దైవ సేవకులు శాపాలు పలకడం ఏంటి? దీవించడానికి పిలువబడ్డాం. 6, 7, 8 వచనాల్లో ఒక బావి నుండి మంచినీళ్ళు, ఒక బావి నుండి చెడ్డ నీళ్ళు వస్తాయా? అదే నోటి నుండి దీవెన, అదే నోటి నుండి శాపం వచించవచ్చునా అంటాడు కింద వచనాల్లో. 6, 7, 8, 9 వచనాలు తీయండి. అదే అధ్యాయంలో కింద వచనాల్లో క్లియర్ కనిపిస్తుంది. మరి ఒక్క నోటి నుండి, 10వ వచనం చదువుతున్నా, 3:10లో, ఒక్క నోటి నుండియే ఆశీర్వచనమును శాపమును బయలువెళ్ళునా అనే మాట కూడా మనకు ఒక్క నోటి నుండియే ఆశీర్వచనము శాపవచనం బయలువెళ్ళును. నా సహోదరులారా, ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అంటున్నాడు. కొంతమంది ఒకే నోటి నుండి ఆశీర్వదిస్తారు, నష్టం అంటే బాగున్న వాళ్ళకి నచ్చిన వాళ్ళని ఆశీర్వదించడం, వాళ్ళకి నచ్చకపోతే శపించడం అనేది ఉండకూడదు. మళ్ళీ చూద్దాం అదే వచనాన్ని, 9వ వచనం కూడా చదువుదాం. అలా ఉండకూడదు అన్నాడు. ఆ నోటి నుండి దీవెనలు వచ్చే నోటి నుండి శాపాలు రాకూడదు. దీనిలో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలిక పుట్టిన మనుషులను శపింతుము. చూసారా, ఒక నోటితోనే దేవుని స్తుతిస్తున్నారు, అదే నోటితో దేవుని పోలిక పుట్టిన మనుషులను శపిస్తున్నారట. అలా శపించకూడదు అన్నాడు. 8వ వచనం కూడా చదవండి. ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు, అది మరణకరమైన విషయంతో నిండినది, మరణకరమైన విషయంతో నిండినది. అది నిరర్గళకమైనటువంటి దుష్టత్వమే. నిరర్గళకమైనటువంటి దుష్టత్వం అంటే మన నోటి నాలుక ఎంత ప్రమాదకరమైందని చెప్తున్నాడు. డెడ్లీ పాయిజన్ అన్నాడు, ఫుల్ ఆఫ్ డెడ్లీ పాయిజన్. కనుక నాలుకను సరిచేసుకోవాలి, సాధు చేయాలి. మన నోటి నుండి శాపవచనాలు పలకకూడదు. మరి 11వ వచనం తర్వాత అదే వచనంలో, నీటి బుగ్గలో ఒక జల నుండి తీయని నీరును చేదు నీరును ఊరునా? ఇక్కడ క్వశ్చన్ మార్క్ అడుగుతున్నాడు. ఒక నీటి బుగ్గలో, ఒక బావిలో నుండి ఏమనుంది? మరి మంచినీళ్ళు చెడ్డ నీళ్లు పారుతాయా అని 11వ వచనాన్ని రిపీట్ చేస్తున్నాను. నీటి బుగ్గలో ఒక్క జల నుండియే తీయని నీరును చేదు నీరును ఊరునా? సో ఎప్పుడైనా ఒక బావి ఉందనుకోండి, మంచినీళ్ళ బావి అంటే మంచినీళ్ళ బావిగానే ఉంటుంది, కానీ చేదు నీళ్ళ బావిగా మారదు. కాసేపు కొంతమందికి చేదు నీళ్లు, కొంతమందికి మంచినీళ్ళు ఇస్తుందా? అది దాని స్వభావం ఏంటంటే మంచినీళ్ళ బావి అంటే మంచినీళ్ళు ఇస్తుంది అందరికీ, ఎవరొచ్చినా ఊర్లో. కానీ తనకి ఇష్టం లేని వాళ్ళు వచ్చారనుకోండి, చేదు నీళ్ళు ఇవ్వడం, తనకి నచ్చిన వాళ్ళు వస్తే మంచినీళ్ళు ఇవ్వడం, అలా చేయదు. నేచర్ అలా ఉండదు. మరి దేవుడు కూడా అంటున్నాడు, దేవుని యందు భయభక్తి కలిగిన సేవకులు భక్తులందరూ కూడా మీకు నచ్చినా వాళ్ళు నచ్చకపోయినా వారిని శపించకూడదు. మీరు వారి కొరకు దీవెన కొరకు ప్రార్థన చేయండి. అమ్మ, ఈ వారం మీరు రాలేదు, మీరు ప్రార్థనలో ఉన్నారా ఈ వారం? అయ్యా లైవ్లో ప్రేయర్లు అటెండ్ అయ్యాను. ఓకే, మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రభా, ఈ కుమార్తె ఈ వారం రాలేకపోయారు ప్రార్థనలో, మరి లైవ్లో ఉండి ప్రార్థించింది. ఆమె కుటుంబంలో అవసరతలు ఉండి తీర్చండి, బలపరచండి, వారి అక్కర్లు తీర్చువాడు నీవే, ఆశ్చర్యకరుడు అని ప్రార్థన చేసి బ్లెస్ చేసి, అమ్మ నెక్స్ట్ వీక్ రావడానికి ప్రయత్నం చేయమనండి. ఎందుకు రారు? వస్తారు. నువ్వు రాలేదే ఈ వారం మా చర్చికి, మన చర్చికి, కాబట్టి నీ ఇంటి మీద శాపం వస్తుంది. ఏంటి ఆ మాటలు? నువ్వు నోరు దీవించాల్సిన నోరు ఎందుకు శపిస్తుంది?
దానివల్ల ఆత్మలను దూరం చేసుకుంటారు, సంఘానికి విశ్వాసం దూరం చేసుకుంటారు. తొందరపడొద్దు. మన అప్రోచ్ ఎంతో బాగుండాలి. కయీను నరహంతకుడు. దేవుడు వెళ్ళి నరహంతకుడితో, ఏరా కయ్యూనా ఎందుకు చంపేవారు నీ తమ్ముడిని, నీ డొక్క చెల్లిస్తా అన్నాడా? అనలా. కయ్యూనా నీ తమ్ముడు ఎక్కడా? నీ తమ్ముడు హేబెల్ ఎక్కడా? ఎంత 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 అద్భుతంగా దేవుడైన ప్రభు సంబోధిస్తున్నాడు చూడండి, మాట్లాడుతున్నాడు ఒక నరహంతకునితో. వాడి నోటి నుండి నిజం రాబట్టాడు. చెడ్డవానితో కూడా ప్రభు ఎంతో మంచిగా మాట్లాడాడు. అది ఆదాం పాపం చేస్తే ఏమన్నాడు? ఆదామా నువ్వు ఎక్కడా? దేవునికి తెలియదు ఎక్కడున్నాడు? ఏం చేశావు? ఎందుకు దాక్కున్నావు? ఎందుకు నీకు భయం వేసింది? మన అప్రోచ్ కూడా విశ్వాసాలతో దేవుని బిడ్డలతో మంచిగా ఉండాలి. God bless you. Next question అడుగుదాం.
నేను రక్షించబడే 6 సంవత్సరాలు అవుతుందండి. అయితే అయితే పరిశుద్ధాత్మ అనే వరం పొందుకోలేదు. దేవునిలో ఎదుగుతూ ఉన్నాను. ఆత్మీయంగా ఉన్నాను. కానీ నెల రోజుల క్రితం మా మా మందిరంలో యవనస్తులు బలపడ్డారండి. బలపడి వాళ్ళు కొంతమంది రక్షించబడలేదు ఇంకా. అయితే వారికి రక్షించబడ్డ ఆ యవనస్తులకి పరిశుద్ధాత్మ వచ్చి అన్య భాషలు మాట్లాడుతూ ఉన్నారు. అలాగే నన్ను కూడా ఆహ్వానించారు. నువ్వు కూడా రా దేవుని నాకు కూడా చాలా ఆశ అండి పరిశుద్ధాత్మ పొందుకోవాలని. వెళ్ళాను మందిరానికి వెళ్తే అందరూ లాస్ట్లో ప్రేయర్ చేసుకుంటున్నారు. చాలా మందికి పరిశుద్ధాత్మ వచ్చి అన్య భాషలు మాట్లాడుతున్నారు. రక్షించబడని వరకు కూడా అన్య భాషలు మాట్లాడి ప్రవచించేస్తున్నారండి డైరెక్ట్. అంటే కుమార్తె ఇలాగా, నువ్వు అలాగా అని చెప్పి నాకు కన్ఫ్యూజన్. అంటే నేను ప్రేయర్ఫుల్గా ఉన్నాను కానీ నాకు ఎటువంటి అన్య భాషలు కానీ ఎటువంటి రాలేదండి. హలో.
మా మాట్లాడండి, వినిపిస్తుందమ్మా, మాట్లాడండి.
రైట్ అమ్మా, అర్థమైంది, నాకు అర్థమైంది మీరు అడిగేది.
లేదండి. అదే.
ప్రభు మీకు మేలు చేశారు, చాలా సంతోషం. మరి ప్రార్థనలో మీరు ఉంటున్నారు మార్నింగ్ ఈవినింగ్. సఖినేటిపల్లి నుండి చాలాసార్లు వచ్చాను, సఖినేటిపల్లి వాక్యాలు చెప్పాను మీటింగ్స్లో. మరి మీరు ప్రభు యొద్ద నుండి మేలు పొందారు, బలపరచబడ్డారు, సంతోషం, రక్షణ పొందుకున్నారు. అయితే పరిశుద్ధాత్మ నింపుదల కోసం మీరు అడుగుతున్నారు. అయితే యవనస్తులందరూ కూడా కొంతమంది గ్యాదర్ అయ్యామని అక్కడ స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉండగా కొందరు అన్ని భాషలు మాట్లాడుతున్నారని, కొందరు రక్షింపబడని వీటిని కూడా, అంటే బ్యాప్తిసం పొందని వారు కూడా మరి ప్రవచనాలు చెప్తున్నారని చెప్పి అంటున్నారు. అయితే ప్రతిదానికి ఒక బ్యాలెన్స్ ఉంది. ఆత్మదేవుడు ఉన్నాడు, భాషా వరాలు ఉన్నాయి, అలాగే ప్రవచన వరం కూడా ఉంది, స్వస్థత వరం ఉంది. ఆయన ఆయా సమయాల్లో ఏది అవసరమో అది ఇస్తాడు. అయితే తొందరపాటు జరుగుతుంటుంది అక్కడక్కడ యవనస్తుల మధ్యలో. అనేక మంది విషయాలు నేను చూశాను. అక్కడక్కడ ఏం చేస్తూ ఉంటారంటే, ఉద్రేకంలోకి వెళ్ళకండి. ఉద్రేకంలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ప్రవచనం వచ్చేస్తుందని చెప్పి తొందరపడద్దు. ప్రవచనం వచ్చినా ఆపుకొని కంట్రోల్ చేసుకుని అది పరీక్షించుకోవాలట. ఇప్పుడు బ్లడ్ టెస్ట్ చేసినట్టుగా ప్రతి ప్రవచనమును పరీక్షించండి అని మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయం 18-19 అంటాడు. ప్రవచనం నిర్లక్ష్యం చేయొద్దు, కానీ పరీక్షించాలి. అది కరెక్ట్గా దేవుని ఆత్మ మాట్లాడుతుందా, వీళ్ళు ఆలోచించి మాట్లాడేస్తున్నారా, వీళ్ళ తలంపులకు పుట్టినట్టుగా మాట్లాడుతున్నారా? మనుషుడు ప్రవచనాలని తన మనసు నుండి కూడా ప్రవచిస్తారని, నరుని ఆత్మ అంటే మనిషి ఆత్మ నుండి కూడా ప్రవచనం వస్తుందని యిర్మీయా గ్రంథాలు అంటారు. ప్రవచించుటకు నిర్లక్ష్యం చేయకూడదు. దాని తర్వాత మాట పరీక్షించి మన సమస్తమును పరీక్షించి మేలనిదని చెప్పాడు. Prove all things, hold fast that which is good. అది నిజంగా దేవుని వాక్యానుసారంగా ఉందా లేదా పరీక్షించి. ఇప్పుడు బ్లడ్ టెస్ట్ చేస్తాం. ఎందుకు చేస్తారు బ్లడ్ టెస్ట్? నిజంగా ఏ రోగం ఉందా లేదా ఊహతో వచ్చే అనుకుంటారు ఈ రోగం అని, కానీ బ్లడ్ టెస్ట్లో అది బయటకు వచ్చేస్తుంది. ప్రవచనం రాగానే కంగారు పడి నమ్మేయకండి. ప్రతి ప్రవచనము నమ్మాల్సిన అవసరం లేదు. కొన్ని మనిషి ఆత్మ నుండి వస్తాయని, కొన్ని వాళ్ళు స్వయంగా చెప్తారని, కొందరు విన్న సమాచారాన్ని బట్టి అందుకొని ప్రవచనం చేస్తూ ఉంటారు. కొన్ని మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడిచ్చేటువంటి ప్రవచనాలు. ఇవి చీటికి మాటికి కూర్చున్నా లేచినా నాకు చెప్పు బ్రదర్ అంటే వెంటనే వచ్చేది కాదు. కొందరు వచ్చాడు నాకు ప్రవచనం చెప్పండి బ్రదర్ అని అడుగుతారు. రాకుండా నీకెక్కడ చెప్తాం? యథార్థమైన సేవకులు చెప్తారు, బాబు నాకు ఏ ప్రవచనం రావట్లేదు, రానప్పుడు నేను చెప్పలేనని చెప్తారు, అడ్మిట్ చేస్తారు. కొందరు ఎవరు అడిగినా ఏదో ఒకటి చెప్పేస్తుంటారు. దానివల్ల వారు నష్టపోయి వింటున్న వాళ్ళు కూడా నష్టపోయే అవకాశం ఉంది. ప్రార్థన చేయండి, స్తుతించండి. మీకు కూడా అన్ని భాషలు కావాలని ఆశగా ఉంటే అడగండి, దేవుడు స్తుతించండి. ఆత్మవరములు ఇచ్చేవాడు పరిశుద్ధాత్ముడే. సో నువ్వు నమ్మేవు నాన్న, నీలో ఆత్మ లేదని అనుకోవద్దు. నమ్మిన ప్రతి ఒక్కరిలో దైవాత్మ ఉంది. అయితే నింపుదల కొరకు, వరాల కొరకు మీరు అపేక్షించవచ్చు, అడగవచ్చు. మొదటి కొరింథీ 14 అధ్యాయం 1-2 వచనాలు. God bless you. Praise the Lord.
నుంచి నేను ఎవ్వరి కోసం ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టి చేస్తున్నానో వాళ్ళందరి ప్రార్థన కన్నా ముందు మా మదర్ ఒకే అసలు రోజంతా అండి, మీరు ప్రేయర్ చేసిన తర్వాత కూడా రోజంతా ఒకటే ప్రేరేపణ నాతో ప్రార్థన, నా కోసం ప్రార్థన చేయడం జరిగిందండి. అయితే ఫోర్త్ డే ఏమైందంటే, మీరు ప్రేయర్ చేసేటప్పుడు మానసికంగా డిప్రెషన్ లో ఉన్న వాళ్ళ కోసం మీరు ప్రేయర్ చేస్తున్నారు పాస్టర్ గారండి. ఆ రోజు నాకు తెలియకుండానే చాలా బాధ వచ్చేసి నేను చాలా నాకు తెలియకుండా ప్రార్థన నేను చేయటం జరిగింది పాస్టర్ గారండి. ఆ రోజు నెక్స్ట్ డే మార్నింగ్ మనం 4కి లెగుస్తాం కదా ప్రేయర్కి, అప్పుడే జస్ట్ 1 మినిట్ లో నాకు ఒక కల వచ్చింది పాస్టర్ గారండి. ఆ కల్లో మీరు మైక్ పట్టుకొని సంఘస్థులందరినీ తీసుకొని సువార్త ప్రకటిస్తూ గృహ దర్శనాలకు వస్తున్నారండి. అయితే అది చూసి పాస్టర్ గారండి ఇది మా ఇల్లే, మీరు రండి అని పిలిచానండి. పిలిస్తే మీరు వచ్చారు లోపలికి. అప్పుడు ఆ ఇంట్లో నేను మా అమ్మగారు ఒక్కళ్ళే ఉన్నాము. అయితే జస్ట్ మీరు అట్లా అడుగు లోపలికి పెట్టారు. మా అమ్మగారు రావద్దు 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 అని మిమ్మల్ని అంటుంది. మీరు రెండో స్టెప్ వేసారు, రావద్దు రావద్దు అంటుంది. మూడో స్టెప్ వేసి మీరు అలా నిలబడంగానే ఇంకా మా అమ్మగారు గిరా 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 తిరుక్కుంటా అసలు ఒక గదిలోంచి ఇంకో గదిలోంచి వెళ్ళిపోయి ఇంకో బాత్రూమ్ లో పడిపోయారండి. పడిపోయిన తర్వాత ఒక్క నిమిషం సైలెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి లెగిసి వస్తూ ఉండగా నాలోంచి ఒక మాట వినపడుతుందండి. ఏంటంటే ఆమెలో నుంచి దురాత్మ వదిలి వెళ్ళిపోయెను అని వచ్చి అని అని అంటే నేను విన్నానండి నాలోంచి వింటాము.
Praise the Lord.
ఆమె వచ్చి అలా నిలబడ్డారు, మెలకు వచ్చింది పాస్టర్ గారు. అయితే నాకు క్వశ్చన్ ఏంటంటే మా అమ్మగారు 24 ఇయర్స్ నుంచి, అంటే మేము అన్యులమండి, మా కుటుంబంలో నేను ఒక్కదాన్నే రక్షణ తీసుకున్నాను.
క్విక్గా చెప్పండి, క్విక్గా చెప్పండి.
నేను 21 ఇయర్స్ ఉన్నప్పుడు తీసుకోవడం జరిగింది పాస్టర్ గారు అండి. అయితే అప్పటి నుంచి మా అమ్మగారు దేవుని దూషిస్తూనే ఉన్నారు. దానితోడు బైబిల్ అంటే ఏసు రక్తం కానీ బైబిల్ కూడా పారేయటం జరిగింది. అదొకటైతే, ఇంకోటి ఏంటంటే మా హస్బెండ్ చనిపోయిన తర్వాత 2010లో వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళినప్పుడు మా అమ్మగారిలో నేను ఒక ప్రత్యేకత నేను చూసానండి.
రైట్
ఏంటంటే ఆమె నిద్ర పోకపోవటము, ఏదైనా టెన్షన్ వచ్చిందంటే తల కొట్టేసుకోవటము, గోడ కొట్టేసుకోవటము, రాత్రులు లెగటం, మధ్యాహ్నం లెగిసి.
రైట్. ఆ అమ్మలో ఏముంది, ఒక దురాత్మ ఏమైనా ప్రభావం ఉందా అని చెప్పి మీ డౌట్ అంతేగా. మీ ప్రార్థనలు ప్రభు వింటున్నాడు. తర్వాత సేవకుల రూపంలో రావడం అంటే మేము రావడం కాదు, కానీ ప్రభు చూపిస్తున్నాడు ఖచ్చితంగా మీ తల్లిగారికి విడుదల రావాలని. ఆమెను పట్టి చూడండి, దేవుణ్ణి దూషించడం, దేవునికి విరోధంగా మాట్లాడడం, బైబిల్ని ఇసిరివేయడం, యాంటీక్రైస్ట్ స్పిరిట్ అంటే క్రీస్తు విరోధి ఆత్మ. క్రీస్తు ఏం తప్పు చేయలేదే. ప్రపంచంలో ఎంతోమంది దైవాలు దైవుళ్ళు అని పిలువబడుతున్నా ఏ తప్పు ఒక్క చిన్న ఏ కోసానా కనబడదు. యేసు ప్రభువారిలో ఏ తప్పు కనిపించదు. అంత పవిత్రమైన పరిశుద్ధమైన దేవుడు. మిగిలిన వాళ్ళందరిలో అనేక లోపాలు కనబడతాయి. యేసునాథుల్లో ఏ లోపము, ఏ పాపము, ఏ కళంకము కనిపించదు. అటువంటి ప్రభుని నోటితో దూషిస్తున్నామంటే అది క్రీస్తు విరోధి ఆత్మని, యాంటీక్రైస్ట్ ఆత్మను రాయబడింది. ఈ లోకాత్మ, చీకటి శక్తులు, దురాత్మలు. మీరు అంటున్నారు ప్రభుని దూషించడం ప్రారంభించింది, బైబిల్ చింపివేసింది, బైబిల్ ఇసిరేస్తున్నారు. ఆ తర్వాత నుండి ఆమె జీవితంలో కోపం వచ్చినప్పుడంతా తలను గోడకేసి కొట్టుకోవడం, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం, రాత్రులు సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ఇవన్నీ ఆమెలో జరుగుతున్నాయి. ఈ దురాత్మ ప్రభావమే ఉండాలి. దేవుణ్ణి దూషించడం అది దురాత్మ ప్రభావమే. తల కొట్టి గోడ కొట్టుకోవడం. సో ప్రభు ఆమెకు విడుదల ఇవ్వాలని కోరుతున్నాడు. ఆమె వద్దంటుంది, రావద్దు రావద్దు నాకు అంటే. సో ప్రభునామలో ఆమెకు విడుదల కొరకు ప్రే చేద్దాం. ఇలాంటి వారు ఎంతమంది అయితే ఎవరిలో ఉన్నా యేసు క్రీస్తు నామములో వారందరికీ ప్రభు విడుదల దయచేయునుగాక.
ఆమేన్.
కనికరం గల మా తండ్రి, ఇలాంటి బంధకాల్లో ఎవరైతే ఉన్నారో, స్త్రీలు కానీ పురుషులు కానీ, పెద్దవారు చిన్నవారు, ఆ క్రీస్తు విరోధి ఆత్మ, అపవిత్రాత్మలు, చీకటి శక్తులు ఎన్నో ఉన్నాయి. వాటి ప్రభావం లోనైపోయిన వారు, ఆ బంధకాల్లో ఉన్న వారికి యేసు అధికారం గల నామములో విడుదల వచ్చును గాక.
Amen.
He set free in Jesus name. Amen. God bless you. Pray చేద్దాం. ప్రేయర్లు రాయండి. అమ్మే కాబట్టి ప్రార్థన చేస్తున్నారు కనుక దేవుడు తప్పక విడుదల ఇస్తాడు. మీ కల ప్రభు నెరవేర్చును గాక.
ఆమేన్.
హృదయపూర్వక వందనాలండి. అదేవిధంగా మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం నాకు అర్థం అవ్వలేదు పాస్టర్ గారు, మీరు ఇస్తారండి.
మత్తయి సువార్త 11:28. ప్రయాస, ఇదేనా మీకు అర్థం కాంది?
అవును పాస్టర్ గారు.
ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తున్నానని ప్రభు అన్నాడు. Come unto me all ye that labour and are heavy laden, and I will give you rest. ఏమంటున్నంటే ఆయన నా యొద్దకు రండి, హెవీ బర్డెన్తో బాధపడుతున్నవారు, those are in burden. ప్రతి ఒక్కరు ఈ ప్రపంచం, ఇది యూనివర్సల్ కాలమా అంటే సర్వలోక ప్రజల కొరకు ప్రభు ఇచ్చిన ఒక పిలుపు ఏంటంటే, సర్వలోక జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని, మనశ్శాంతిని, సమాధానం ఇస్తున్నాడు. మనుషులందరిలో పాప భారం ఉంది, మనసులో నెమ్మది లేదు. నెమ్మది ఉన్నట్టుగా మనం అనుకుంటున్నా దేవుడిచ్చే నెమ్మది పొందినప్పుడు తెలుస్తున్నారే, నిజమే, ఇన్నాళ్ళు నేను నెమ్మది లేకుండా బతికాను. ఆ ప్రభు ఇచ్చే సమాధానం పొందినప్పుడు దాని విలువేంటో తెలుస్తుంది, రక్షణ ఆనందం అన్నాడు. అది తెలియని వారు చాలా మంది ఉన్నారు. తెలుసుకోవాలని మనం ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క ఆత్మలన్నింటిలో ఉన్న భారాన్ని తొలగించేవాడు ప్రభు అయిన యేసు ఒక్కడే. పాప భారాన్ని, శాపాన్ని, ప్రతి దోషం నుండి విడుదలిచ్చే మనిషిని, మనిషి యొక్క ఆత్మను బాగు చేయగల శక్తిమంతులైన ప్రభు యొద్దకు వచ్చినప్పుడు వారి మనసులో భారం తీసివేయబడుతుంది. అందుకే దీన్ని సువార్తలు ఎక్కువగా వాడుతుంటాం. వీధుల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో మనం తిరుగుతున్నప్పుడు మాట్లాడుతుంటాం ఏమనంటే, ప్రయాసపడి భారం వస్తున్న సమస్త జనులారా రండి, యేసు యొద్దకు రండి, మీకు రక్షణ ప్రభు ఉచితంగా దయచేస్తాడని. ఈరోజు ఈ మాటలు వింటున్న వారిలో ప్రయాసలో ఉన్నారా? ఆత్మలో భారంగా, గుండెల్లో బరువు, మనసులో భారం, మరి వేదన అనేకం ఉన్నట్లయితే మీ ప్రార్థన దేవుని దగ్గర అడగండి. ప్రభువా, నా హృదయంలో క్రమం, నా భారం తీసివేయమని అడగండి. ఖచ్చితంగా ప్రభు మీ భారం తొలగించి మీకు సమాధానం, నెమ్మది దయచేస్తాడు. God bless you.
amen.
ఆది కాండము 31వ అధ్యాయము 19వ వచనము.
Yes.
లాబాను తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకు వెళ్ళి ఉండగా రాహేలు తన తండ్రి ఇంట ఉన్న గృహ దేవతలు దొంగిలేను. ఈ గృహ దేవతలు అంటే యేసుక్రీస్తు కాకుండా ఒక వేరే దేవతలు కూడా వాళ్ళ దగ్గర ఉన్నారు కదా, అది నాకు డౌట్ వచ్చింది కదా, అది మళ్ళీ.
వీళ్ళు యూదులు కాదు, అబ్రహాం సంతానం కాదు.
ఆ రోజుల్లో ఒక్కొక్క గృహంలో ఒక్కొక్కరిని పెట్టుకుని గృహదేవతలని, మా కుల దేవతలని, మా తర్వాత మా ఇంటి దేవత అని చెప్పి అనుకుంటాం కదా, అటువంటి విన్నాం, మనం కూడా విన్నాం. లాబాను అనేటువంటి వ్యక్తి క్రీస్తుని, దేవుని, యెహోవా దేవుని ఎరగనివాడు. కాబట్టి ఒక్కొక్క గృహంలో గృహ దేవతని పెట్టుకుని వారు పూజ చేస్తూ ఉండేవాళ్ళు. మన దేశంలో కూడా ఉంది అది. ఓకే, తమిళనాడు వెళ్తే కూడా వాళ్ళ పొలాల్లో కొన్ని బొమ్మలు కనిపిస్తున్నాయి ట్రైన్లో వెళ్తున్నప్పుడు, ఆ రూపాలకు వాళ్ళు మొక్కుతూ ఉంటారు. కొందరేమో వాళ్ళు చనిపోయిన పెద్దల్ని మొక్కుతూ ఉంటారు. సో ఏది ఏమైనా దేవుని ఎరగనటువంటి వారు ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరిని ఆరాధించాలనే ఆత్మదాహం ఉంటుంది. ఈ ఆత్మదాహానికి సత్యం ఎరగనప్పుడు, సృష్టికర్త దొరకనప్పుడు, సృష్టికర్త గురించిన మర్మం తెలియనప్పుడు సృష్టిని ఆరాధించే అవకాశం ఉంది. అదే జరిగింది. లాబాను చేసిన పని అదే. ఆయన పిల్లలు, వాళ్ళ ఇంటి వాళ్ళందరూ కూడా. అయితే ఆ కుమార్తె చిన్నప్పటి నుండి ఆ పనిలో ఉంది కాబట్టి ఆరాధన ఇంట్లో మరి భర్తగా దొరికిన ఆయనేమో ఇటువంటి ప్రార్థనలు ఏం చేయడు, దేవుడు సృష్టికర్తకు మాత్రం ప్రార్థన చేస్తాడు. మరి ఆమెకు అంత రక్షణలోకి రాలా, ఆమంతగా దేవునితో కనెక్ట్ అవ్వాల. భర్త అయితే భక్తుడు దొరికాడు, కానీ నిజ దేవునితో ఉన్నటువంటి ప్రత్యక్షత ఆమెకు లేదు. కాబట్టి ఆమె ఏమనుకుందంటే, నేను వెళ్ళిపోతున్నాను కదా, నా గృహదేవతను కూడా నేను తీసుకెళ్ళిపోతానని దాన్ని తన వస్తువుల్లో పెట్టి దాచి తీసుకెళ్ళిపోతుంది. తండ్రి గారు వెళ్ళి చూసుకుంటే అక్కడ ఆయన ఆరాధించడానికి అక్కడ గృహదేవత లేదు. అరే, నా దేవత రూపాన్ని ఎవరు తీసుకెళ్ళిపోయారని చెప్పి వెతికితే ఆయన కూతురే తీసుకెళ్ళిపోయింది. ఆ విషయం యాకోబు తెలియదు, ఆమె దాచిందట. తర్వాత కాలంలో ఆమె దేవుని ప్రత్యక్షత పొందుకుంటుంది. నిజ దేవుని గురించి తెలుసుకున్న తర్వాత కొన్నాళ్ళకి మారు మనసు పొంది, అంటే మనసు మార్చుకుని నిజమైన దేవుడు సృష్టికర్త, ఆయన్నే ఆరాధించాలని తెలుసుకుంటుంది. అప్పుడు ప్రభు అంటాడు, ఈ మనుషులు చేసిన రూపాలు, కానీ నేను మిమ్మల్ని చేశాను. మనుషులు చేసుకున్న దేవుళ్ళ కన్నా దేవుడి చేత చేయబడిన మనుషులు మనం. మనుషులు మనం చేయడం కాదు, మనల్ని చేసిన దేవుడు మనం ఆరాధించాలి. ఆ గ్రహింపు ఆమెకి ఇస్తాడు. తర్వాత ఆమె మారుతుంది. God bless you. మరి విశాఖపట్నంలో మీటింగ్స్ మీరు
నా ప్రశ్న ఏంటంటే, పిల్లలకి మండే ప్రేయర్ నైట్ ప్రేయర్ చేసినప్పుడు ఆ ప్రేయర్లో ప్రేయర్ ఆయిల్ తల మీద వేస్తే ఇక్కడ అన్యజనులు కాబట్టి బ్రదర్ ఏమైనా వేరే విధంగా ఆలోచిస్తారని నేను నెయ్యి కరిగించి కొంచెం ఒక డ్రాప్ నోట్లో వేస్తున్నాను. పిల్లలందరికీ దానివల్ల అంటే విశ్వాసంతో ప్రేయర్ చేసుకోమన్నప్పుడు వాళ్ళకి జలుబులు దగ్గులు చిన్న చిన్న వచ్చే ఈ సీజనల్ గా వచ్చేటువంటి అన్ని అటాక్ అవ్వకుండా చాలా వరకు హీల్ అవుతున్నారు బ్రదర్. అయితే అలా వెయ్యొచ్చా లేదా?
ప్రైజ్ గాడ్.
నోట్లో అంటే కొబ్బరి నూనె ఇస్తే వామిటింగ్ చేసుకుంటున్నారు, అందుకని నెయ్యి వేస్తున్నాను. అమ్మగారు కూడా 3 రోజులు ప్రేయర్లో ఉపవాస ప్రార్థనలో చేసిన అభిషేకించిన తైలం అని చెప్తారు కదా, అది మీరు చేసేటప్పుడు ప్రార్థన చేస్తూ దాన్ని వేస్తున్నారు. అలా వేయొచ్చా లేదా? అదొకటి.
అసలు ఒకటమ్మా, రైట్, మీరు అడిగిన మాట నాకు అర్థమైంది. విశ్వాసం అనేది ప్రభు గౌరవిస్తాడు. ఫెయిత్, గాడ్ హానర్స్ ఫెయిత్ అన్నాడు. విశ్వాసం లేకుండా ఏది చేసినా వ్యర్థమన్నాడు. కనుక విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని లేపున్నాడు. ఆరోగ్యంగా ఉన్న వారికి ఆయిల్ రాయాల్సిన అవసరం కూడా లేదు. అనారోగ్యం మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా అంటాడు. అంటే మనలో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితేనే మనం వారికి ఏం చేయాలంటే ప్రార్థన నూనె రాయాలి. మిగిలిన టైంలో నూనె రాయాల్సిన అవసరం లేదు. ప్రార్థిస్తే చాలు. విశ్వాసం ద్వారా మనం కనెక్ట్ అవుతాం, దేవునితో కనెక్ట్ అయి ఉన్నాం. ఒకవేళ పిల్లలు అడిగారు బాలేదని, ప్రార్థించిన ఏంటిది నెయ్యి మీరు ఒక స్పూన్ అంటే ఒక డ్రాప్ నోట్లోకి తీసుకోమని చెప్పన్నారు. ఇప్పుడు కొబ్బరి నూనె అంటే చాలా కల్తీ రావచ్చు, అనేక చోట్ల కల్తీ ఉంది. ఇప్పుడు నెయ్యిలో కూడా కల్తీ వస్తుంది. అది స్వచ్ఛమైన నెయ్యి అయితే మీరు ప్రార్థన ఏదైనా ప్రభునామంలో ప్రార్థన చేసింది మంచిదే. ప్రభునామంలో ప్రార్థన చేయబడింది, it's always a good అని చెప్పి కొందరు ఆయిల్ తాగేయమంటారు, తాగనక్కర్లా. మరి చూడండి, తల మీద పోసేస్తారు మొత్తం బాటిల్ అంత అవసరం లేదు. అసలు ఏ ఆయిల్ పోయకుండా విశ్వాసం ద్వారా ప్రభునందు నమ్మిక ఉంచడం ద్వారా రక్షింపబడిన వారు ఎంతోమంది ఉన్నారు, విడుదల పొందిన వారు, స్వస్థపడిన వారు. ఏదో భౌతికమైనటువంటి ఏదో ఉంటేనే దేవుడు చేయడం కాదు, విశ్వాసం ద్వారా దేవుడు చేస్తాడు. అందుకే యేసు ప్రభు వారి యొద్దకు వచ్చిన ఆ అధికారితో ప్రభు అంటాడు, నీ విశ్వాసం గొప్పదయ్యా, నువ్వు కోరినట్టే నీకు అవును కాక అంటాడు. మత్తయి సువార్త 15:28లో, అమ్మా నీ విశ్వాసం గొప్పది, ఆమె కుమార్తెలు దెయ్యం పట్టి ఉందంట ఇంటి దగ్గర, ఇదిగో ఈ నూనె తీసుకెళ్ళి రాయి అనలా అన్నాడు. నీవు కోరినట్టే నీకు అవును కాక. ఆ గడిలోనే దెయ్యం ఆ అమ్మాయిని వదిలిపోయింది. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, ఇక్కడ నూనె గురించి మాట్లాడలా, నీవు కోరినట్టే నీకు అవును గాక అని ఆమెతో చెప్పాను. ఆ గడిలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఇక్కడ నూనె రాసినట్టుందా?
లేదండి.
లేదు పాస్టర్.
లేదు. ఇంటికెళ్ళి మీ పాపకు నూనె రాయమని కూడా చెప్పలా. అయితే మండే ప్రార్థనలో తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి ఆయిల్ తీసుకొని ప్రభా నా బిడ్డను దీవించు, బలపరచమని తల మీద కొంత జస్ట్ 1 or 2 drops ఉంచి ప్రభునామంలో ప్రార్థన చేయడం, ఎస్ అది కూడా చేయొచ్చు. దేవుని నామంలో ప్రార్థన చేస్తున్నాం. ఊరికే నూనె రాస్తే ఏం జరగదు. అభిషేక తైలం, ఆనంద తైలం, మరి ఈ మధ్య చాలా మంది తైలాభిషేకం, ఇవన్నీ మనుషులు వాళ్ళ ఊహల్లో నుండి తీసుకొస్తున్నారు. పాత నిబంధనలు ఉంది కదా, క్రొత్త నిబంధనలు ఎక్కడ కూడా పేతురు భక్తులు కానీ, యోహాను యాకోబులు కానీ, మరి పరిశుద్ధ లేఖనాల్లో పత్రికల్లో కానీ ఎక్కడ తైలాభిషేక సభలు జరగలేదు, అలాంటి సభలు పెట్టలేదు. అలా నూనె రాసినట్టు ఎక్కడ మీకు ఒక్క వచనం కూడా కనిపించదు.
రోగులకు మాత్రం రాయమన్నాడు, ప్రార్థన చేసి రాయమన్నాడు. సో రోగం లేని వాళ్ళు కూడా రాసుకున్నాల్సిన అవసరం లేదు. ప్రార్థన చేయించండి. విశ్వాసంతో పిల్లలు ప్రార్థన చేసుకున్నట్లయితే ఆ విశ్వాసమే దేవుడిని ఆకర్షించిన వాళ్ళు అవుతారు. దేవుని ఎదురు అన్ని పొందగలుగుతారు. ఒకవేళ తల్లిదండ్రులుగా కుటుంబంగా కూర్చున్నాం, ఒక ఆయిల్ తీసుకొని ప్రార్థన చేసి అది రాసామంటే ఒక దానిలో కూడా తప్పలేదుగా, ప్రార్థన చేసి రాశారు, మా బిడ్డలు దీవించమని. చేయండి అమ్మా, మీరు ఏం చేసినా మంచి ప్రయత్నం చేస్తున్నారు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మీ పేరు, మీ యొక్క అనాథాశ్రమం నడిపించేటువంటి ఆ నెంబర్స్ చాట్ బాక్స్లో పెట్టండి, నన్ను సేవకులు రాసుకోండి.
Okay pastor.
Next.
Thank you pastor గారు.
పాత నిబంధనలో పాస్టర్ గారండి, పాత నిబంధనలో బలులు అర్పించేవారు కదా. ఆ బలిపీఠం మీద పాప పరిహార్థన బలి, ఆ రక్తం అనేది ఆ బలిపీఠం మీద ఒలికిస్తే పాప పరిహార్థన బలి జరుగుతుంది. కానీ కొత్త నిబంధనలో ప్రభు శిలువలో ఉన్నప్పుడు ఆ ప్రభు రక్తము బలిపీఠం మీద అక్కడ పడలేదు కదా అని ఒక ప్రశ్న పాస్టర్ గారండి. అవి పాప పరిహార్థన బలి అది ఆ రక్తం పడితేనే కదా ప్రాయశ్చిత్తం జరుగుతుంది కదా అని నా క్వశ్చన్ పాస్టర్ గారు.
భలే వింత క్వశ్చన్లు వస్తున్నాయి నాన్న. రైట్, నువ్వు చదివావు, పాత నిబంధన చదివావు, మంచిది, చదువుతున్నావు, తప్పేం లేదు. చూడండి, ఇవన్నీ క్రీస్తు యేసు నెరవేర్చబడడానికి ఒక ఛాయగా ఉన్నాయంట. పాత నిబంధనలు మనం చూసిన ప్రత్యక్ష గుడారం, ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, తెర ఉండడము, ఇవన్నీ యేసుక్రీస్తునందు నెరవేర్చబడ్డాయి. కొలసి 2వ అధ్యాయం మరియు విశ్రాంతి దిన ప్రార్థన కానీ కొలసి 2:17 ఇవన్నీ క్రీస్తు యేసునందు నెరవేర్చబడ్డాయి కనుక క్రీస్తును కలిగి ఉండడం.
రాజు.